అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఎస్ వివేకానంద గారు రచించినటువంటి పింఛన్. మరి పింఛన్ అనే కథలోకి వెళ్దామా? పాపాయమ్మకి తన వయసు ఎంతో తెలియదు, ఎప్పుడు పుట్టిందో కూడా గుర్తులేదు. ముగ్గుబుట్ట లాంటి తలలో వెంట్రుకలు, పళ్ళూడి లోపలకు తోసుకుపోయిన సొట్ట బుగ్గలు, బ్రహ్మ రాసిన రాతల్లాగా నుదిటిన నాలుగైదు ముడతల తాలూకా గీతలు, వడిలిన శరీరం, గుంట కళ్ళు, వణికే స్వరం చూసి ఎవరికైనా పాపాయమ్మకు రమారమి ఎనభై దాటినట్టు అనిపిస్తుంది. పాపాయమ్మకి ఇద్దరు పిల్లలు. రజస్వలైన కూతురు మెడలో గంతకు తగిన బొంతలాగా కట్టెలమ్ముకుని జీవించే కోటిగాడికిచ్చి కూతురు మెడలో తాళి కట్టించి కాపురానికి పంపించింది. నాలుగైదేళ్లు గడిచాక గ్రామం చుట్టూ ఉన్న చిన్న సైజు అడవులు అంతరించిపోవడంతో రోజులు గడవటం కష్టం అనిపించిన కోటిగాడు పెళ్ళాన్ని అంటేసుకుని ఎక్కడైనా పని దొరికితే పొట్ట పోసుకుందామని గ్రామం వదిలి ఎటో వెళ్ళిపోయాడు. కూతురు అల్లుడు గురించిన సమాచారమే లేకుండా పోవటంతో వాళ్ళు ఎక్కడున్నా సుఖంగా ఉంటే చాలు అనుకుంది పాపాయమ్మ. ఆ తర్వాత ఏడాదికే పాపాయమ్మ మొగుడు యాదయ్య కూలి పనిచేస్తూ ఉండగా ఒకరోజు కడుతున్న ఇంటి మూడో అంతస్తు పైనుంచి పడి అకస్మాత్తుగా చనిపోవడంతో లబోదిబోమంది పాపాయమ్మ. అప్పటి నుంచి పాపాయమ్మ బతుకు దుర్భరమైపోయింది. ఆకతాయిగా తిరిగే కొడుకు డబ్బుల కోసం నిత్యం వేధించేవాడు. వయసు మీద పడిన కొడుక్కి సంపాదన మీదకి గాలి మళ్ళకపోవటంతో బాధపడని రోజంటూ లేదు. తాగొచ్చి తల్లిని జుట్టు పట్టుకుని తన్నిన నవమాసాలు మోసి కన్న నేరానికి కొడుకునేమీ అనలేకపోయేది. అడిగినప్పుడల్లా చిల్లరిస్తూ రెండు పూటలా కూడు పడేస్తూ వచ్చింది. తనకా వయసు మీద పడుతున్న రెక్కల కష్టం తప్పటం లేదు. పెళ్లి చేస్తేనైనా కొడుకు బాగుపడతాడేమోనని ఆలోచించింది. జులాయిగా తిరిగే వెదవకి పిల్లనెవరిస్తారు అనిపించింది మళ్ళీ. ఓ రోజు పోలీసులు వచ్చి అర్ధరాత్రి సమయంలో కొడుకుని స్టేషన్కి బలవంతాన లాక్కెళ్ళడం చూసి వలవలా ఏడ్చింది. తను రోదిస్తూ కొడుకు వెంటే స్టేషన్కి వెళ్ళింది. తన కళ్ళ ముందే కొడుకుని లాకప్లో వేసి లారీల మన లాఠీలతో కొళ్ళబొడవడం చూసి తల్లి హృదయం విలవిల్లాడింది. కొట్టద్దు అంటూ ఎస్ఐ కాళ్ళ వెళ్ళా పడింది. తన కొడుక్కి ఏ పాపం తెలియదని విడిచిపెట్టమని ఏడ్చింది. కనికరించమని వేడుకుంది. ఎస్ఐ మనసు కరగకపోగా పాపాయమ్మ గుండెల మీద బూటుతో నిర్దాక్షిణ్యంగా తన్నాడు. ఆమెను బండ బూతులు తిట్టాడు. చివరికి స్టేషన్లోంచి బయటికి ఇడ్చాడు. చేసేది లేక నిస్సహాయురాలైన పాపాయమ్మ ఒంటరిదైంది. కాళ్ళు ఈడ్చుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ గుడిసె చేరుకుంది. ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్పినా ఎవరూ పట్టించుకుని సాయపడలేదు. పోలీసోళ్ళు కొడుకుని ఏం చేస్తారనే దిగులు పాపాయమ్మను పీక్కు తింటోంది. కాపాడమంటూ దేవుళ్లకు మొక్కింది. వారం రోజులు గడిచాక కోటిగాడు ఊరవతల దుబ్బుల్లో చచ్చి పడున్నాడని తెలిసిన పాపాయమ్మ ఉరుకులు పరుగులతో అక్కడికి చేరింది. కొడుకు నెత్తుటి మడుగులో చచ్చి పడుండడం చూసి బోరుమని విలపించింది. చుట్టూ మూగిన వారెవరూ ఓదార్చకపోగా కోటిగాణ్ణి పోలీసులే కాల్చి చంపేసుంటారనే విషయాన్ని మాట్లాడుకోవటం విన్న పాపాయమ్మ ఏడ్చి ఏడ్చి కొడుకు శవం మీదే సొమ్మసిల్లి పడిపోయింది. ఇక మొగుడు బాయే, చెట్టంత కొడుకు దక్కకుండా బాయే, కూతురు అల్లుడి జాడ తెలియలేదాయే. పాపాయమ్మ ఒంట్లో శక్తి క్షీణించింది. పనిచేసి పొట్టబోసుకోగల సత్తా లేకుండా పోయింది. ముద్ద కోసం ఇల్లిల్లు తిరిగి అడుక్కోసాగింది. అది దొరకదని దొరకని రోజు పస్తులుంది. ఒకరోజు గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గరలో ఉన్న చెట్టు నీడన పాపాయమ్మ సొమ్మసిల్లి పడుండటం ప్రాథమిక పాఠశాల పంతులు సౌరయ్య చూశాడు. అయ్యో పాపం అనుకుని పక్కనే ఉన్న టీ కొట్టులోంచి గ్లాస్తో నీళ్లు తెచ్చి మొహాన జల్లాడు. తెలివొచ్చాక పాపాయమ్మకి బన్ను రొట్టె కొనిచ్చి తినమని టీ నీళ్లు పోయించి పుణ్యం కట్టుకున్న సౌరయ్య పంతులు ఆమె బతు బతుకు కోసం పాఠశాల వద్ద ఉన్న నేరేడు చెట్టు నీడన బఠానీలు, శనగపప్పుండలు, చేగోడీలు, వేరుశనక్కాయలు అమ్ముకుని జీవనయానం సాగించేటందుకు మంచి మనసుతో సాయపడ్డాడు. పాపాయమ్మకి ఎలాగైనా వితంతు పింఛన్ మంజూరయ్యేలా ప్రయత్నించాలనే ఆలోచనకి సౌరయ్య మెది మదిలో మెదిలింది. తానే దరఖాస్తు ఫారం నింపి పాపాయమ్మతో వేలిముద్ర వేయించి తనకు తానుగా సాక్షి సంతకం చేసి పంచాయతీ ఆఫీస్కెళ్ళి సర్పంచ్ సోమిరెడ్డిని స్వయంగా కలిసి పాపాయమ్మ దీనగాథ వినిపించి ఎలాగైనా ఆమెకు పింఛను వచ్చేటట్టుగా రికమెండ్ చేయమంటూ కోరాడు సౌరయ్య పంతులు. దారిన పోయేవన్నీ నెత్తిన రాసుకుంటావేంది పంతులా? సర్పంచ్ మాటల్లో హేళన కనిపించింది. పరిహసించినా బాధపడని సౌరయ్య, సర్పంచ్ గారు పాపం పాపాయమ్మ బీదముండ, పైగా అనాథ, ఇలాంటి వారిపై మీరు దయ చూపకపోతే ఎలా? వినయంగా మాట్లాడాడు. సర్పంచ్ కస్సుమంటూ పాములా బుసగొట్టి, నీకేం పని పాట లేదా ఏంది? ప్రజాసేవకు నేనున్నా కదా, నువ్వు దేనికయ్యా అయిన దానికి కాని దానికి గోచి బిగిస్తావు? నీ పని మానుకొని ఇడకు రా పనిలే, సూత్తాలే ఇల్లు నిర్లక్ష్యాన్ని ప్రదర్శించాడు సోమిరెడ్డి. సౌరయ్య మాస్టార్కి సోషల్ సర్వీస్ చేయటం అంటే ఎంతో ప్రీతి. ఎదుటివారి కష్టాలను చూడలేడు. ఇంకా ఏంది నా కాడే నిలబడ్డావు? గాంధీవైపోదాం అనుకుంటుండావా ఏంది? పిల్లోళ్ళకి శ్రద్ధగా పాఠాలు చెప్పు చాలు అంటూ యావగింపుగా సౌరయ్య మొహంలోకి తీక్షణంగా చూశాడు. సౌరయ్య ఆత్మాభిమానం దెబ్బతిన్నా బాధ అనిపించలేదు. సర్పంచ్ స్వభావం గుణం ఆయనకి తెలియనివి కావు. సర్పంచ్ రావణాసురుడు, మంది సొమ్ము మెక్కటంలో దిట్ట అని నిజం సౌరయ్య ఎరుగును. తాను నమ్మిన ఆదర్శాలకు కట్టుబడేవాడు కావటానికి సర్పంచ్ని పాపాయమ్మకి పింఛను మంజూరు విషయంలో ఒకటి నాలుగు సార్లు దేబిరించాడు. సర్పంచ్ సోమిరెడ్డితో తలబడి ఢీ కొట్టగల సత్తా తనకు లేదు. అందుకే తనలో కోపం రగల్లేదు. ఒక్క సోమిరెడ్డే కాదు, గ్రామంలో పెద్ద మనుషులుగా చలామణవుతున్న అందరి జాతకాలు సౌరవ సౌరయ్య పంతులకి తెలియనివి కావు. వారి దుష్టబుద్ధులు, దుర్మార్గపు ఆలోచనలన్నీ ఎరిగిన వాడే సౌరయ్య. విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం కోసమే తాను టీచర్ అయ్యాడు. ముఖ్యంగా గ్రామాల్లో అమాయక నిరక్షరాస్యులకు సాయపడాలని, సిటీ వదిలి పల్లెటూరు రావాలని కో కావాలని కోరుకున్నాడు. తానొచ్చాక స్కూల్లో విద్యార్థుల సంఖ్య పెరిగింది. పిల్లలకు నాలుగు అక్షరం ముక్కలు అబ్బిని. గ్రామంలో రెండు వందల మంది వితంతువులకు నెల నెలా పింఛను శాంక్షన్ అవుతూ ఉండడం తనకు తెలుసు. ఆ రెండు వందల్లో అసలు లబ్ధిదారులు యాభై మంది కూడా ఉండరని నిజం ఎరిగినవాడు సౌరయ్య. మిగతా వారంతా బినామీ పేర్లతో సంతకాలైన వారి చేత పెట్టించి డబ్బు నొక్కేస్తున్నాడు. ప్రభుత్వం ఇచ్చే నిధులను మెక్కేస్తున్నాడు. సౌరయ్య మాస్టారికి అన్నీ తెలుసు, అయినా వాటి జోలి తనకు అక్కర్లేదు. ఎవరి పాపం పండితే వారే పట్టుబడతారనుకునే స్వభావం కావటంతో తనకు తెలియనట్టు తనకేమీ పట్టనట్టు ఉండేవాడు. అసలైన బాధిత వితంతువులకు పింఛను అందకపోవటం కళ్ళారా చూస్తూ బాధపడుతున్నాడే తప్ప నోరెత్తలేకపోతున్నాడు. కనీసం పాపాయమ్మ లాంటి నిర్భాగ్యురాలకైనా సాయం అందితే బాగుండేదని తాపత్రయపడుతూ తన వంతు ప్రయత్నం తాను చేస్తున్నాడు సౌరయ్య పంతులు. రోజులు గడుస్తున్నాయి. తానిచ్చిన పింఛను దరఖాస్తులను పైకి పంపకుండా సర్పంచ్ బుట్ట దాఖలు చేస్తున్న విషయము గ్రహించగలిగాడు. గ్రామంలో జరుగుతున్న రాజకీయాలను, దుర్మార్గాలను చూస్తూ సహించలేక, ప్రత్యక్షంగా తానేమీ చేయలేక సిటీకి వెళ్ళినప్పుడు అక్రమాల గురించి పత్రికల వారికి ఉప్పందించాడు. సౌరయ్య జరిగే అన్యాయాలు, అక్రమాలు గురించి దినపత్రికలన్నీ తూర్పారబట్టాడు. సర్పంచ్ సోమిరెడ్డి గుండె బగ్గుమంది. విషయాలను పత్రికలకెక్కించగల వ్యక్తి సౌరయ్య పంతులొక్కడే అనే నిర్ణయానికి వచ్చాడు. బొస కొట్టకుండా కాటేయాలనుకున్న సర్పంచ్ వారం తిరక్కముందే సౌరయ్యకు గ్రామం నుంచి మరో దూర ప్రాంతానికి బదిలీ చేయించాడు. తన సత్తా చాటుకున్నాడు. పెట్టె బేడా సర్దుకుని సౌరయ్య పంతులు ఊరు విడిచి వెళ్ళబోతూ ఆగి పాఠశాల బోర్డుకు నమస్కరించాడు. రెండు అడుగులు ముందుకేసి వెళ్ళిపోయే ముందు పాపాయమ్మ స్థితికి జాలిపడి కాస్తంత డబ్బు సాయం చేయాలనిపించడంతో కళ్ళు మూసుకుని చెట్టుకు జారగిలబడి ఉండటం గమనించి పగలే నిద్రపోతోంది పిచ్చిది అనుకుంటూ పాపాయమ్మకు దగ్గరై చేతిలో ఆమె చేత్తో ఆమె నిద్రలేపాలనే ప్రయత్నంలో కుదిపాడు. సౌరయ్య పంతులు కుదపటంతో పాపాయమ్మ పార్థివ శరీరం పక్కకు ఒరిగి నేల వాలింది. మేస్టార్ ఒక్క క్షణం నిశ్చేష్టుడయ్యాడు. నోట మాట కూడా కరువైంది. పాపాయమ్మ ముక్కు కింద వేలు పెట్టి చూశాడు. ఆమె చనిపోయి ఉంటుందని తెలుసుకున్నాడు. సౌరయ్య పంతులు మనసు చివుక్కుమంది. బ్రతికి ఉండగా ఆమెకు వితంతు పింఛను ఇప్పించాలనే ప్రయత్నం ఫలించకుండా పోయింది. ఇప్పుడు పాపాయమ్మే పంచభూతాల్లో కలిసిపోయింది. వెళ్ళబోయేవాడల్లా ఆగిన సౌరయ్య పాపాయమ్మ శవాన్ని కాటికి చేర్పించి ఆమె అనాథ కాదని తనే అన్నీ అంత్యక్రియలు జరిపాడు. చెమర్చిన కళ్లను పై కండువాతో అద్దుకున్నాడు. పాపాయమ్మ వంటి నిర్భాగ్యులెందరో ఈ దేశంలో ఎవరి ఆదరణకు నోచుకోలేదు. కనీసం పింఛనైనా వచ్చి ఉంటే మరికొన్నాళ్ళు బతికుండేదేమో అనిపించింది సౌరయ్య మాస్టారికి. పింఛను పొందలేక అల్లాడిపోతున్న పాపాయమ్మ వంటి నిర్భాగ్యులు ఎందరో. ఈ కథ మార్చి రెండు వేల తొమ్మిది చిత్ర మంత్లీలో ప్రచురితమైంది. Thank you.